హాయ్, హలో, నమస్తే. Welcome back to Surat and Bombay discount store. So చూడండి, ఈ రోజు మీకోసం చాలా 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 కొత్త ఇయర్ లోకి అడుగు పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా కొత్త మోడల్స్ మీకు అందించాల్సిందే. సో కొత్త మోడల్స్ అందిస్తేనే మీ వ్యాపారం కొత్తగా మంచిగా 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 సక్సెస్ గా మంచి లాభంతో ముందుకు సాగుతుంది. So king Kong special sale నుంచి ఈసారి మీకు రాబోతున్న స్పెషల్ అప్డేట్స్ ఏంటో తొందరగా చూసేద్దాం, ఆలస్యం చేయకుండా. మా స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101 నుంచి 104 దాకా. కంటిన్యూగా గ్రౌండ్ ఫ్లోర్ లో వరుసగా శారీ సెక్షన్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో టాప్ సెక్షన్ అయితే ఉంటుంది. సో టుడే స్పెషల్ వీడియో అస్సలు ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
Babu ready Babu. Cut camera. Action.
Sequence work blouse. అసలు sequence work blouse, just sequence work బ్లౌజే metre ఎంత ఉంటుంది? ఖాళీ మీటర్ ఎంత ఉంటుందండి? ఫుల్ బ్లౌజ్ చూపిస్తా చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఖాళీ సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. సో చూడండి, దీనికి వచ్చేసరికి మంచి కాంట్రాస్ట్ స్పెషల్ శారీ రెడీ చేశాడు. Just today special offer price. ఇది ఆఫర్ అంటే ఆఫర్ కాదు, చాలా స్పెషల్ ఆఫర్. చూడండి, బ్లౌజ్ కూడా ఫుల్లీ కాంట్రాస్ట్, చాలా స్పెషల్ గా ఉంటుంది. వర్క్ చూసారు, మంచిగా స్పెషల్ గా ఫుల్ వర్క్ అన్నమాట. So hands work, neck work కాదండి, చీర మొత్తం ఫుల్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ మొత్తం ఫుల్ హెవీ సీక్వెన్స్ వస్తుంది. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటాయి, మామూలుగా ఉండవు. చాలా చాలా స్పెషల్ గా చూసారు, మల్టీ కలర్స్ వీవింగ్ తో ఎనిమిది రంగుల మ్యాచింగ్ ఇంకా ఉందా? మంచి క్యాట్లాగ్ వెరైటీ అండి, చాలా చాలా సూపర్ గా ఉంటుంది. మంచి catalogue variety today special offer price లో నేను మీకోసం సిద్ధం చేశాను. జస్ట్ ₹365 మాత్రమే, కేవలం ₹365 మాత్రమే. Catch the latest prices and latest designs. Sarees కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు? బ్రష్ కాటన్ శారీస్ కోసం ఎంతమంది ఎదురు చూశారు, చూస్తున్నారు? జస్ట్ కామెంట్ చేయండి. సో మీకోసం టుడే స్పెషల్లో ఇంకొంచెం వెరైటీ అయితే తీసుకొచ్చా బ్రష్ కాటన్ లో చూడండి. బ్రష్ జార్జెట్, జార్జెట్ చూడండి, మొత్తం సూపర్ గా ఉంటుంది బ్రష్. ఈసారి ఎక్స్ట్రా మీకు సిల్వర్ స్పెషల్ లైన్ కూడా రెడీ చేపించేశాను. సో బ్యూటిఫుల్ ఐటమ్ అండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో బ్రష్ ఐటమ్ మీకోసం ఈసారి సరి కొత్త వెరైటీతో చూడండి, ఫుల్లీ కాంట్రాస్ట్ స్పెషల్. టజిల్స్ ఏమొచ్చినాయి శారీకి ఒకసారి చూడండి. టజిల్స్ శారీకి ఏమొచ్చినాయో, సో అదే స్పెషల్ బ్లౌజ్ చూడండి. టజిల్స్ ఏమొచ్చినాయో అదే స్పెషల్ బ్లౌజ్ అనమాట. సో కలర్ మ్యాచింగ్ కూడా నెక్స్ట్ అంటే నెక్స్ట్ ఉంటుందండి. చాలా స్పెషల్ మ్యాచింగ్ రెడీ చేసేసాను. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం special offer price. Colours matching చూసారా? కలర్స్ మ్యాచింగ్ చెప్పే కదా, ఈ ఐటమ్ మాత్రం హాట్ కేక్ ఐటమ్ అండి. సో ఎన్నిసార్లు మనం వీడియోలో వేసినా దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే జనరల్ గా తొందరగా ఎవరికైనా ఫాస్ట్ గా ఐటమ్ స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి దొరికింది. కానీ ఈ ఐటమ్ ఎప్పుడు వీడియోలో చేసినా స్టోర్ విజిట్ చేసిన వాళ్ళు దొరకట్లా. ఆన్లైన్ లో వీడియో చూడంగానే వెంటనే డబ్బులు కొట్టండి, పక్కన పెట్టండి, డబ్బులు కొడతాం, పక్కన పెడతాం, పక్కన పెట్టండి ముందు 2 సెట్లు 3 సెట్లు, తర్వాత మళ్ళీ నిదానంగా వీడియో చూసి మళ్ళీ ఏమైనా కావాలంటే బుక్ చేసుకోవడం, ఇదే గోల్. ఫస్ట్ డబ్బులు కొట్టేస్తారు. అలాంటి స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకోసం ఈసారి ఇంకా మన న్యూ ఇయర్ స్పెషల్ కానుకగా మీకోసం ఇంకా బెస్ట్ ప్రైస్ లో రెడీ చేస్తే జస్ట్ 369 రూపీస్ లో మాత్రమే. ఇది ఆల్రెడీ తెలుసు మీకు ఏం ప్రైస్ లో కొన్నారో. ఈసారి ఇంకా స్పెషల్ ప్రైస్ చేసే మీకోసం 369 రూపాయలు మాత్రమే. సో ఇది మామూలు ఐటమ్ కాదు, స్వీట్ హార్ట్ ఐటమ్, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. సో దీంట్లో స్పెషాలిటీ కూడా చెప్తా మీకు. సో ఈ ఐటమ్ కూడా ఎంత మంది కస్టమర్స్ క్యాటలాగ్స్ ఫొటోస్ పట్టుకొని వస్తారు, అన్న అన్న ఈ ఐటమ్ వచ్చిందా అన్న, ప్లీజ్ అన్న, ఇది ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఎప్పుడు రీస్టాక్ అయితే. రీసెంట్ నిన్న కూడా తెచ్చారు కస్టమర్ ఈ క్యాటలాగ్ ఫోటో ఐటమ్, ఇంకా రాలేదమ్మా నేను ఆర్డర్ పెట్టలేదు అన్న, కానీ ఆర్డర్ పెట్టాను వచ్చింది, అది ఈ రోజే మీ ముందుట్లా ఉంది. నాకే ఐడియా లేదు ఆర్డర్ పెట్టానో లేదు, కానీ ఫైనల్ గా ఇది వచ్చేసరికి శాటిన్ చూడండి, మొత్తం సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ తో వస్తుంది. సాటిన్ మంచి స్పెషల్ సాటిన్ క్రేప్ లో వస్తుంది. Blouse highlight, next level blouse అంతే. అసలు ఈ ఐటమ్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఎందుకంటే ఈ ఐటమ్ అందరికీ తెలుసు ఎంత స్పెషల్ లాభం తెచ్చిపెట్టిందో కస్టమర్ కి. చూడండి బ్లౌజ్ చూసారు ఎంత హైలైట్ గా ఉంటుందో, మొత్తం స్పెషల్ కంప్లీట్ గా బీట్స్, కంప్లీట్ గా మొత్తం కూడా హెవీ జమ్దాని వర్క్, చాలా చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకోసం రెడీ చేసేసా స్వీట్ హార్ట్ జస్ట్ 509, కేవలం 509 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ ఈ న్యూ ఇయర్ కి అన్ని కూడా మీకోసం సిద్ధం చేసేసా. అన్ని కొత్త డిజైన్లు, అన్ని కొత్త వెరైటీస్, అంతేకాకుండా అన్ని కూడా చాలా చాలా స్పెషల్ ప్రైసెస్ కూడా. So don't miss it. Next మరొక ఐటమ్ చూద్దాం. ఫేమస్ ఈ చీర మీ దగ్గర ఉంటే మీ షాపు ఫేమస్, ఈ చీర మీ దగ్గర ఉంటే మీ వ్యాపారం ఫేమస్, ఈ చీర మీ దగ్గర ఉంటే మీ ఊర్లో మీరు ఫేమస్, అంత స్పెషల్ ఉంటుంది అనమాట ఐటమ్. సో అట్లాగే లాభాలు కూడా మస్తుగా వస్తాయి అనమాట ఈ చీర ఈ స్టాకు మీ దగ్గర ఉంటే.
నాన్న డాడీ.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
చూడండి, నేను చెప్పిందంతా ఈ చీరలో మీకు కనపడాలి, ఖచ్చితంగా కనపడిద్ది పళ్ళు. నెక్స్ట్ శారీ చూసారా డిజైన్ అంతా ఎలాగుందో, చాలా స్పెషల్ గా. నెక్స్ట్ బార్డర్ చూడండి, పైనేమో చిన్న బార్డర్, సో బార్డర్ చూడండి, కిందేమో మంచిగా స్పెషల్ బార్డర్. సో ఈ ఐటమ్ చెప్పా కదా, ఈ ఐటమ్ ఈ సీజన్ కి, ఈ న్యూ ఇయర్ కి, ఈ సంక్రాంతి సీజన్ కి ఖచ్చితంగా ఇలాంటి స్టాక్ మీ దగ్గర పెట్టుకోండి. మైసూర్ శారీస్, మైసూర్ క్రేప్ శారీస్ సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా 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 special colours combinations. 8 colours matching, 8 colours matching కూడా మామూలుగా ఉండదు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఆల్రెడీ మీకు చెప్పేశాను, ఫేమస్ అయిపోవాలంటే ఈ స్టాకు మీ దగ్గర ఉండాలి. So today special offer price ఇవన్నీ కూడా మంచి చక్కని బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. జస్ట్ 419, కేవలం 419 రూపాయలు. ఎన్ని శారీస్ వచ్చినాయి అయితే రిప్లికాలో కొత్త డిజైన్ వచ్చిందని తెలుసా? సరే చూపిస్తా చూడండి. కొత్త డిజైన్, రిప్లికాలో కొత్త డిజైన్, మామూలుగా ఉండదు డిజైన్ మాత్రం. స్పేస్ అండి, క్లాత్ మాత్రం ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీదే రెడీ చేయించేసాను, కానీ డిజైన్ ఉంటుందండి బాబా నెక్స్ట్ లెవెల్లో తీసి అలా పెట్టిద్ది. సో చూడండి, ఈ ఫెస్టివల్ సీజన్ కి మాత్రం ఖచ్చితంగా ఈ స్టాక్ మీ దగ్గర ఉండాల్సిందే. కట్ వర్క్ చూడండి, ఎంత హెవీ కట్ వర్క్, శారీ అంతా కూడా ఫుల్ హెవీ బార్డర్, కింద పైన full heavy border, full stock అన్నమాట. సో మంచిగా హైలైట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ స్టాక్ మాత్రం ఖచ్చితంగా మీరు ఈ సీజన్ లో కలుపుకోవాల్సిందే. బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్ కి front neck, back neck full heavy work blouse అనమాట. నెక్స్ట్ అంటే నెక్స్ట్ అంతే, ఇక మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. ఈ ఐటమ్ మీ దగ్గర ఉంటే లాభాలే లాభాలు, మామూలు లాభాలు కాదు. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న super surprising special offer price just 789 rupees మాత్రమే, కేవలం 789 రూపాయలు మాత్రమే. చూసారా బ్లౌజ్ ఎలా ఉంది? చెప్పే కదా, ఈ టైప్ కి ఈ ఐటమ్ కి ఇప్పుడు మస్తు అంటే మస్తు డిమాండ్ నడుస్తుంది. సో స్టాక్ దొరకడమే చాలా కష్టంగా ఉన్న ఈ రోజుల్లో మీకు ఇట్లాంటి కొత్త కొత్త వెరైటీస్ ప్రతిరోజు నేనైతే అందించేస్తున్నాను. సో చూడండి, కొత్త వెరైటీ ఎక్కడ ఉందో, కొత్త మోడల్స్ ఎక్కడ ఉందో, ఎక్కడ స్టాక్ తీసుకెళ్తే ఖచ్చితంగా మనకి మంచి లాభం వస్తుందో, ఇవన్నీ ఖచ్చితంగా మీరు చూసుకోవాలి. బిజినెస్ చేసే వాళ్ళు కొంచెం ఆలోచించాలి. Today special offer price just 789 rupees. మన పట్టు కలెక్షన్ చూపించలేదు ఏందన్నా ఇంకా అనుకున్నారు. ఆల్రెడీ పట్టు శారీస్ కలెక్షన్ వీడియో నిన్న రిలీజ్ అయిపోయింది చూడండి. పార్టీ వేర్ టాప్స్ కావాలా, నిన్న రిలీజ్ అయింది చూడండి. సో నెక్స్ట్ మీకోసం పట్టు కలెక్షన్ లోనే ఒక సరికొత్త మోడల్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. అసలు బ్లౌజ్ చూసారా, హ్యాండ్స్ ఎంత హెవీ, ఇంకా దగ్గరగా చూపించు, హ్యాండ్స్ ఎంత హెవీగా ఉంటుందో వర్క్ వచ్చేసరికి నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ శారీ చూడండి సూపర్ ఉంటుంది అనమాట. Multi colour combination sari super గా ఉంటుంది. కలర్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ చూడండి, ఫుల్ డార్క్ మ్యాచింగ్, ఫుల్ మస్త్ అనమాట. ఈ సీజన్ కి మళ్ళీ చెప్తున్నా, ఈ సీజన్ కి ఖచ్చితంగా ఈ ఐటమ్ కూడా మీ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఎందుకంటే మీకు మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్ లో ఇది ఒక స్పెషల్ ఐటమ్. ఇదిగోండి శారీ డిజైన్ చూడండి, సూపర్ గా ఉంటుంది అనమాట. శారీ డిజైన్ కాంబినేషన్ మంచి స్పెషల్ వర్క్ కాంబినేషన్, చాలా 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 సూపర్ గా ఉంటుంది. ఏంది 10 రంగులు వచ్చినాయి ఏంది సారీ? 8 10? 8 రంగుల మ్యాచింగ్ అండి. 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆల్రెడీ బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసేసాను, స్పెషల్ వర్క్ బ్లౌజ్ చూసారా, సో చెప్పే కదా, ఈ సీజన్ కి మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర ఈ స్టాకు పెట్టుకోండి. ఇది మామూలు లాభం రాదు, ఇది చాలా స్పెషల్ కాన్సెప్ట్ ఉంటుంది ఐటమ్. ఈసారి మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ 505 రూపాయలు మాత్రమే, 505. సో ఈ ఆఫరు, ఈ ఐటమ్ నో, అస్సలు 1 సెకండ్ కూడా ఆలోచించకుండా బుక్ చేసుకోండి. తర్వాత మీ ఇంటి దగ్గరికి వచ్చాక, మీ షాప్కి వచ్చాక 2-3 సెట్స్ వెంటనే ఫోన్ మీద ఫోన్లు కొడతారు, అన్న ఈ ఐటమ్ కావాలి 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 కావాలని. అప్పుడు స్టాక్ ఉంటుందో లేదో నాకు ఐడియా లేదు. 2 సెట్స్ బుక్ చేసుకోండి, బడ్జెట్ ప్రాబ్లం లేకుండా. ఇది సూపర్ ఐటమ్, ఓకేనా. నెక్స్ట్ హెవీ జర్కన్ ఇందా నుంచి మెరుస్తుంది ఆ ఐటమ్. వర్క్ చూడండి, ఫ్రంట్ బ్యాక్, అసలు ఫస్ట్ కట్ వర్క్ చూడండి దీన్ని. జర్కన్ స్టోన్స్ లో మీరు చాలా రకాలు చూసుంటారు కదా, ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఒకసారి నేను చూపిస్తే చూడండి, మొత్తం కూడా కట్ వర్క్ చాలా స్పెషల్ గా. ఇది యాక్చువల్ కట్ వర్క్ పైన నేను ఎక్స్ట్రా మళ్ళీ వర్క్ చేయించాను, అంటే డబల్ అనమాట. చూడండి, డబల్ వర్క్ వస్తుంది. సో దానివల్ల ఇంకా హెవీ గ్రాండ్నెస్ వస్తుంది. చూడండి పళ్ళు చూడండి, యాక్చువల్లీ దీంట్లో గమనించి పళ్ళులో కూడా సింగిల్ ఫ్లవర్ ఇస్తాను, డబల్ ఫ్లవర్ వేయించా. సో అట్లాగా మొత్తం కూడా కొంచెం ఇంకా హెవీ గ్రాండ్ గా, అసలే ఈ స్టోన్ వర్క్ అంటే గ్రాండ్ గా ఉంటుంది, ఇంకొంచెం గ్రాండ్ గా రెడీ చేపించేసాను. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటాయండి. మస్తు ఫుల్ డార్క్ మ్యాచింగ్, ఇంతకన్నా డార్క్ మ్యాచింగ్ అస్సలు వల్ల అవ్వదు మీకు. ఇదిగోండి, ఇంతకన్నా డార్క్ మ్యాచింగ్ పట్టుకోవడం అస్సలు వల్ల అవ్వదు, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Today special offer price 6 colours matching అండి. చూసారా ఎంత డార్క్ స్పెషల్ మ్యాచింగ్ ఉందో. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ మీకు నేను అందిస్తున్నా జస్ట్ 499 అంతేనా? 499 అంతే, just 499. Double weaving, double work, double flower, just 499. ఇది కూడా ఈ ఫెస్టివల్ కి ఖచ్చితంగా పెట్టుకోండి. వీటికి ఇంకా డిమాండ్ 1% కూడా తగ్గలేదు, మస్తు అంటే మస్తు నడుస్తుంది. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే మాత్రం షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.